Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ గీతా శంకరం, తీర్థరూప తండేవారి గారిని రెండు మూవీస్లో కూడా ఫుల్ బిజీగా ఉన్నారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే తీర్థరూప తండేవారికి షూటింగ్ మొత్తం చాలా వరకు కంప్లీట్ అయిపోవడం కూడా జరిగింది. మేలో మూవీ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో త్వరలోనే లిరికల్ సాంగ్ కానీ తీర్థరూప తండేవారికి ప్రోమో కానీ రిలీజ్ చేసే పనిలో పడ్డారు చిత్ర యూనిట్. అయితే ఈరోజు తీర్థరూప తండేవారికి మూవీ డైరెక్టర్ అయినటువంటి రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు, అదేవిధంగా హీరోయిన్ రచనా ఇందర్ గారు కూడా ఒకే పోస్ట్ పెట్టడం జరిగింది. అది ఏంటి అంటే తీర్థరూప తండేవారికి మూవీలో ఇంటర్వెల్ గురించి ఒక అప్డేట్ ఇస్తూ వాళ్ళు ఈరోజు తమ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. ఇంటర్వెల్ ఎమోషన్ ఆఫ్ our Teertharupa తండేవారికి ప్రియమైన నాన్నకు అంటూ ఒక పోస్ట్ పెట్టి మిగిలిందంతా కూడా కన్నడలో పెట్టిన రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు అంటూ పెట్టడం జరిగింది. అంటే ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా ముగుస్తుంది అనే విషయాన్ని ఇక్కడ చర్చిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. తల్లిదండ్రుల యొక్క బాధ, మన జ్ఞాన వ్యాప్తి, ఒకటే ప్రశ్న, ఇలా అనేక నెక్స్ట్ ఏంటి అనే దాంతో ఇంటర్వెల్ ఎండ్ అవుతుందంటూ అక్కడ రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు పెట్టినటువంటి పోస్ట్ని రచనా ఇందర్ గారు కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించిన పోస్ట్ నేను కూడా ఇక్కడ పెడుతున్నా. అంటే ఇంటర్వెల్ అనేది మంచి ట్విస్ట్ క్లోజ్ అవుతూ ఉంటుంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది అనే ఒక ఎక్సైట్మెంట్తో అదే విధంగా ఉంటుందంటే ఒక ఎమోషనల్ టచ్తో ఆగుతుంది అంటూ చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పోస్ట్ ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.